లాగుతున్నాయి బకెట్ లాక్తాము.
ఇద్దరు బాబు.
అరే
Hi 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 hello welcome to my channel అండి. పెరట్లో కూర్చొని నేను గుడ్డు ఒక్కరి గుడ్డు ఒక్కరి ఉల్లిపాయ గుడ్డు ఫ్రై చేస్తున్నాను. పెరుగుతో తినరా అని చెప్తే మా అబ్బాయి వద్దంటున్నాడు, అందుకనేసి నేను పెరట్లో వండుతున్నాను. సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను కళాయిలో. మొత్తం చుట్టూ చూపించాము ఒకసారి. ఒక పక్కన గాలి, ఒక పక్కన చల్లగా వాతావరణం. ఈరోజు ఇంట్లో ఎవ్వరు లేరు, అందుకనేసి నేను వండుతున్నాను ఇక్కడ. వస్తారే ఆయిల్. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిపోయింది. ఉల్లిపాయలు నేను చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది ఒక పల్లెటూరు గ్రామం అండి. ఇది ఇది మా ఆయన వాళ్ళ ఊరు. బాగా ఆనియన్ కొద్దిగా మెత్తగా మెత్తబడిన తర్వాత అప్పుడు నేను కొద్దిగా పసుపు వేస్తాను. మామూలుగా అయితే మా ఇంట్లో మా తోటకోడలు ఉంటే తనే చేస్తారు వంట. తను లేరు, వాళ్ళ అబ్బాయి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళారు, అందుకనేసి నేనే చేస్తున్నాను ఇప్పుడు వంట. అది పెరట్లో కూర్చొని. మా పెరట్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఒకసారి మొత్తం క్లీన్గా గోడలు వైపు కింద అంతా చూపించమ్మా. గుమ్మం మొత్తం ఇలా చూపించు చుట్టూగా. పల్లెటూళ్ళలో వాష్రూమ్లు ఎలాగుంటాయో తెలుసా అండి? సిటీలో ఉన్నట్టుగా ఒకటే బాత్రూంలో లెట్రిన్ బాత్రూమ్ అలా కలిసి ఉండవు. సపరేట్ సపరేటు. ఒక భార్య భర్త లెట్రిన్ బాత్రూమ్ కలిపిస్తే ఒక గదిలాగా ఉంటుంది. సిటీలలో ఒక గదిలో బాగా ఫ్యామిలీ ఉండిపోవచ్చు. అంత పెద్ద గదులండి వాష్రూమ్లు. అది సపరేట్, ఇది సపరేట్. స్నానాలు చేయడానికి సపరేట్, వాష్రూమ్ ఒకటి సపరేటు. పక్కన కొళాయి ఉందండి మాకు. పక్కన కొళాయి చూపించు. అట్టుండి మా అత్తగారు వాటర్ మోస్తున్నారు. చూపించరా ఒకసారి.
పైన చెట్టు చూపించు. ఇంటి ముందు ఒక చెట్టు పెద్దది, మంచి పెద్ద గుమ్మం మా ఇంటి ముందు. శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఉల్లిపాయ గుడ్డు ఉక్కిరి అంటారు, ఏమంటారు నాకు అంత ఐడియా లేదు, కానీ దీని పేరు అంటే మేమైతే అండా ప్యాజ్ అంటాము. మీకు చూపించలేదు, జస్ట్ ఇప్పుడే నేను పసుపు వేసాను ఇందులో. పెరట్లో ఉండడానికి బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో నుండి పసుపు కారం ఉప్పు అన్నీ తెచ్చుకోవాలంటే పరిగెత్తాలే, ఎందుకంటే మా ఇంటి చిన్నగా ఏమి ఉండదు, చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు నేను పసుపు వేసాను ఇందులో. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే కొద్దిగా ఫాస్ట్గా మనకు ఉల్లిపాయ అనేది ఉడుకుతుంది. మా ఆయన చూపిద్దాం అనుకున్నాను, మా ఆయన కాకపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయారు లోపలికి. అంటే ఎప్పుడు నేను వీడియోలో మా ఆయన చూపించలేదు మీకు. సరిపోయినట్టుగా సాల్ట్. ఒక కోడి ఉందండి బాబు, ఆ కోడి ఎక్కడ చూసినా అక్కడ దట్టి వేసేస్తుంది. ఇక్కడ కొద్దిగా ధనియా పౌడర్, పల్లెటూరు ఘాటైన ఎండుమిర్చి పౌడర్ అండి, మంచి ఘాటున్న మసాలా ఇది. ఎంత బాగా కనిపిస్తుంది చూస్తున్నారా? ఇంకా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఉల్లిపాయ, అప్పుడు నేను ఇందులో గుడ్లు వేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ మా అబ్బాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా వద్దులే మమ్మీ, ఒట్టి ఎల్లుల్లిపాయలు వేయు, ఒంటికి చాలా మంచిది అని చెప్తున్నాడు. అందుకనేసి ఫ్రెష్ అయిన ఎల్లుల్లిపాయలు. ఫ్రెష్ అయిన కొత్తిమీర కొద్దిగా, బాగా మనకు ఉల్లిపాయ ఉడికిపోయి ఉందండి. దీంట్లోనే ఎల్లుల్లిపాయలు వేసాం కదా, అవి కూడా బాగా మగ్గిపోతే మంచి ఇంకా బాగుంటుంది మనకు. ఇప్పుడు నేను ఇంకా గుడ్లు అనేటివి చితగొట్టేసి ఇందులో వేసేస్తాను. క్యారెట్ తీసి బతా अंडा पीली जर्जी बोलते सो ऐसा ऐसा राउंड अप रहना, ऐसा रहना, ऐसा नहीं रहना। स्कूल में दिया सो अंडे ये।
ఏంటి మమ్మీ గుడ్లు ఇలాగ ఉన్నాయి?
కోడి పెట్టిన గుడ్లమ్మ అవి. ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు ఒకసారి. చూస్తున్నారా, ఉల్లిపాయ బాగా మెత్తగా మనకు ఉడికిపోయి ఉంది. తమ్నేల్ కాడు.
నేను వన్ సైడ్ అనేది ఉల్లిపాయ సైడ్ చేశాను. ఎందుకంటారా, మనము ఉల్లిపాయలు డైరెక్ట్గా వేస్తే కనుక అంత ఫాస్ట్గా ఉడకదనమాట. అందుకనేసి కొద్దిగా సైడ్ చేశాను అనమాట ఉల్లిపాయని. ఒట్టి ఎగ్గు ఒకటి నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను ఒకటే కళాయిలోనే.
আমি মুরগি দেখ।
కొద్దిగా ఉల్లిపాయ డ్రై, ఇది గుడ్డు అనేది మనకు కొద్దిగా డ్రై అయితే ఇలాగ ముక్కలు ముక్కల కిందకి వచ్చినప్పుడు నేను కలుపుతాను మొత్తానికి. ఇప్పుడు పర్వాలేదు, ఇంకా ఇప్పుడు కలిపేస్తున్నాను. కొద్దిగా మంట తగ్గిస్తాను అలా. చూపించమ్మా, చూపించు, చూపిస్తున్నావా?
হুম।
అలా చేస్తే కనుక మనకు ఫాస్ట్గా డ్రై అవుతుందండి ఉల్లిపాయ అనేది. లేదంటే ఇంకా డైరెక్ట్గా మనం ఉల్లిపాయలోనే వేసినా పర్వాలేదు, ఏమవ్వదు, కానీ టైం పడుతుంది కొద్దిగా. వేడి వేడి ఉల్లిపాయ ఉక్కిరి రెడీ. ఒకసారి మళ్ళీ ఆకాశం వైపు మన గుమ్మం మొత్తం చూపించమ్మా. మంచి వాతావరణం, చల్లగా ఉందండి వాతావరణం. సాయంత్రంలో వర్షం వచ్చినా రావచ్చు. గుమ్మం చూస్తే మేము బాగా షాంపూ వేసి శుభ్రం చేసుకున్నాము. పైనుండి ఆకులు, కానికాకులు, కానికాయలు మొత్తం పడిపోతున్నాయి కిందికి.